మోడీ పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి నారాయణ నేడు పంచాయతీరాజ్ దినోత్సవం ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సినీ నటి మీనాక్షి చౌదరి జమ్మూ కాశ్మీర్ లో జరిగిన ఉగ్రదాడి సీమాంతర కుట్రేనని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్ లో జరుగుతున్న అభివృద్ధిని సహించలేకే పొరుగుదేశం పాకిస్తాన్ ఉగ్రమూకలను ఎగదోసిందని తేల్చి చెప్పింది ప్రధాని మోడీ అధ్యక్షతన సమావేశమైన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ మేరకు అభిప్రాయం వ్యక్తం చేయడం సహా పాకిస్తాన్ ఆట కట్టించడమే లక్ష్యంగా కీలక నిర్ణయాలు తీసుకుంది పహల్గాన్ దాడి హంతకులు అంత తేలుస్తామన్న కేంద్రం ఈ మృతి కిరీడ వెనుక సూత్రధారుల్ని చట్టం ముందు దోషులుగా నిలబెడతామని పేర్కొంది Of Tahavur Rana, India will be unrelenting in the pursuit of those who have committed acts of terror or conspired to hold them to make them possible. Thank you very much. Thank you, ladies and gentlemen, with that your patience and for joining at this relatively uh, late hour. Uh, I have some uh, prepared remarks uh, that I'll share with you. And as uh, Randhir said, due to some preoccupations, uh, we'll not be able to take questions tonight. The Cabinet Committee on Security uh, met this evening under the chairmanship of the Honorable Prime Minister. The CCS was briefed in detail on the terrorist attack on 22nd April 2025 in Pahalgam in Jammu and Kashmir. In which 25 Indians and one Nepali citizen were killed. Um, a number of others sustained injuries. The CCS condemned the attack in the strongest terms and expressed its deepest condolences to the families of the victims and hoped for the early recovery of the injured. Strong expressions of support and solidarity have been received. From many governments around the world, which have unequivocally condemned this terror attack. The CCS recorded its appreciation for such sentiments, which reflect zero tolerance for terrorism. In the briefing to the CCS, the cross border linkages of the terrorist attack were brought out. It was noted that this attack came in the wake of the successful holding of the elections in the union territory and its steady progress towards economic growth and development recognizing the seriousness of this terrorist attack the ccs decided upon the following measures one the Indus Waters Treaty of 1960 will be held in abeyance with immediate effect until Pakistan credibly and irrevocably abjures its support for cross border terrorism. Two, the integrated check post Atari will be closed with immediate effect. Those who have crossed over with valid endorsements may return through that route before 1 May 2025. ఏపీ రాజధాని అమరావతి భవిష్యత్ అవసరాల దృష్ట్యా అదనపు భూ సమీకరణ అవసరమని మంత్రి నారాయణ తెలిపారు అదనపు ల్యాండ్ పూలింగ్ ప్రజా ప్రతినిధులతో మాట్లాడుతున్నామని చెప్పారు ప్రజలు భూ సమీకరణకు అంగీకరిస్తే చేస్తామని లేకుంటే భూసేకరణ గురించి ఆలోచిస్తామన్నారు వచ్చే వందేళ్లు అవసరాల దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి అమరావతి నిర్మాణం చేస్తున్నారని మంత్రి నారాయణ వెల్లడించారు మే రెండున ప్రధాని మోడీ అమరావతి పర్యటన దృష్ట్యా ఏర్పాట్లను మంత్రి పరిశీలించారు జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా నేడు మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ హాల్లో నిర్వహించే కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి పవన్ అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా కార్పొరేషన్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం సోషల్ ఆడిట్ ఎస్ఐఆర్డి జాతీయ పంచాయతీ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు గ్రహీతలకు ఆయన పురస్కారాలు అందించారు పంచాయతీరాజ్ లో భాగస్వాములైన గ్రామీణ స్థానిక సంస్థల ప్రతినిధులు పంతొమ్మిది వందల తొంభై నాలుగు మందిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు పంచాయతీ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన విశిష్ట అతిథులకి ఇక్కడికి వచ్చేసిన సర్పంచ్లకి ఎంపీటీసీలకి ఎంపీపీలకి ఎర్పీటీసీలకి వేదిక పైన ఆసీనులైన చైర్మన్ ఆఫ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ లిమిటెడ్ కుమారెడ్డి పటాభిరామ్ గారికి ఈ సందర్భంలో నేను పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నప్పుడు అప్పటికి శశికుమార్ గారు ఫార్మర్ ఐ మీన్ దాని ముందు ప్రభుత్వంలో కూడా వారే చేశారు దీనికి నేను ఓన్ మీటింగ్లు అందరం కూర్చున్నప్పుడు రివ్యూ మీటింగ్స్ ఒకటే తెలియజేశాను సార్ ఇక్కడ ఇది కక్ష సాధించం ఎవరి మీద నాకు కావాల్సిందల్లా పంచాయతీకి ఏ నిధులైతే ఇవ్వబడ్డాయో సంపూర్ణంగా ఖర్చు కాబడాలి ఏ ఉద్దేశంకైతే ఇవ్వబడిందో డబ్బు ఆ డబ్బు సంపూర్ణంగా దానికే నిర్దేశించిన డబ్బు దానికే ఖర్చు పెట్ట పెట్టగలగాలి ఎలాంటి అవకతవకలు లేకుండా దయచేసి చూడండి అని చెప్పి ఆ బాధ్యత తీసుకున్నప్పుడు ఆయన చాలా మనస్ఫూర్తిగా శశికుమార్ గారు శశిభూషణ్ గారు చాలా మనస్ఫూర్తిగా తీసుకొని మేము మన ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే వెన్నంటే ఉన్నందుకు ముందుగా శశికుమార్ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే ఇక్కడ కేరళ నుంచి మన ఆంధ్ర నేను సేవ చేయాలని చెప్పి వచ్చిన కృష్ణతేజ గారికి మిగతా ఉన్నతాధికారులందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపు మీరే లేకపోతే ఈ రోజున ఇంత విజయవంతంగా ఎంత వడివడిగా రోడ్లు వేయటం నిర్మాణం దగ్గరగా కావచ్చు ఫామ్ పాండ్స్ కావచ్చు నీటి తొట్టులు కావచ్చు గ్రామాల రహదారులు కావచ్చు ఈ వేదిక పైన ఉన్న కీలకమైన వ్యక్తులు ఎవరు గనక లేకపోయిన ఉంటే అలాగే అదే స్థాయిలో కింద గ్రామస్థాయిలో కూడా వ్యక్తులు బలమైన సమూహం లేకపోయిన ఉంటే ఈ రోజున ఇంత వేగవంతంగా రోడ్లు వేసేవాళ్ళం కాదు ఎన్ని పనులు చేయగలిగే వాళ్ళం కాదు అలాగే మేము ఇందాక శశిభూషణ్ గారు మాట్లాడుతూ కొన్ని కాంట్రాక్ట్స్ చేసిన దాన్ని ఇంకా కొంచెం చాలా నమ్మకం మీద భరోసా పెట్టారు ప్రభుత్వం మీద కొంతమంది బంగారం తాకట్టు పెట్టి కూడా మేము పనులు చేసే ఎందుకంటే మాకు ఎన్డీఏ ప్రభుత్వం మీద గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన సమర్థవంతమైన నాయకత్వాన మాకు చాలా బలమైన నమ్మకం ఉంది అని చెప్పి డబ్బులు ఇవ్వకపోయినా కానీ ఇంకా రిలీజ్ కాకపోయినా పనులు చేసినందుకు ప్రతి కాంట్రాక్టర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను కొంత నిధులు కొంత శాతం ముందు వచ్చినంత నిధులు కొంత జాప్యం ఉంది ఇది కేవలం ఏంటంటే ఇది మనది మన రాష్ట్ర ప్రభుత్వం సంబంధించింది కాదు ఇది కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి నిధులు విడుదల చేసే దాంట్లో కొంత జాప్యం ఉంది గిరిజన ప్రాంతాలలో పర్యావరణ అనుకూలమైన పరిశ్రమలు ఏర్పాటు చేసి గిరిజనుల ఆర్థిక అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నాదండ్ల మనోహర్ చెప్పారు ఏలూరు జిల్లా బొట్టాయిగూడెం మండలం పులిరాముడుగూడెంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి పాల్గొని అక్కడ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ గిరిజనుల ఆర్థిక అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు గిరిజన ప్రాంతాలను సాధారణ ప్రాంతాలతో సమానంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు అందమైన అటవీ ప్రాంతంలో ఎన్నో సహజ వనరులు ఉంటాయని వాటిని ఉపయోగించే గిరిజన ప్రాంతంలో పర్యావరణానికి ఎటువంటి హాని కలగని రీతిలో పరిశ్రమలు ఏర్పాటు చేసి అందులో గిరిజనులను భాగస్వాములను చేసి వారి ఆర్థిక అభివృద్ధికి చర్యలు తీసుకుంటామన్నారు ఐఎమ్ ఆల్సో ఎస్టీ మన కష్టాల గురించి తెలుసుకొని ఇంకేం ప్రాబ్లం ఉన్నాయి మీరు సరిగా చెప్పటం లేదని మా మమ్మల్ని బ్రహ్మాండంగా వాయించు పాలిస్తున్నాడు అట్టాటి మినిస్టర్ గారు ఇప్పుడు అందరికీ నమస్కారం అమ్మా పులి రాముడు గుడంలో చక్కగా ఏజెన్సీ ప్రాంతంలో మీ అందరితో పాటు మా అందరికీ కూడా ఒక అవకాశం కల్పించారు ఎందుకంటే ఓట్లు సందర్భంలోనే తిరుగుతూ ఉంటారు ఎన్నికలప్పుడే వస్తూ ఉంటారు కానీ నిజాయితీగా ఒక మంచి మనసుతోటి మీ అందరికీ కూడా అభివృద్ధి జరగాలి మీరు కూడా మా అందరితో పాటు సమాజంలో ఒక మంచి స్థాయికి మీరు ఎదగాలి అని ప్రభుత్వం చేస్తున్న ఒక ప్రయత్నాన్ని మీ దగ్గర తీసుకురావడానికి స్థానిక శాసనసభ్యుడు బాలరాజు గారు అదేవిధంగా మీ ట్రైకార్ చైర్మన్ శ్రీని గారు ఇక్కడ విచ్చేసిన మా గుంగుటూరు శాసనసభ్యులు గందరాజు గారు సాయి గారు రవికుమార్ గారు అదేవిధంగా ఇక్కడ గతంలో ఎమ్మెల్యేగా చేశారు గంటా మురళి గారు మా జిల్లా అధ్యక్షుడు గోవింద్ గారు పిఓ ఐటీడీఏ గారు చాలా బలంగా చెప్పారు మీ అందరికీ కూడా నేను మాత్రం మాట తప్పను ఆయన మాట తప్ప తప్పడం లేదో నేను చూస్తాను ఇచ్చిన మాట మేరకు జూన్ పదిహేను లోపు చాలా ఆశ్చర్యపోయాను వెదురుని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు ఇటువంటి ప్రోడక్ట్స్ మనం తయారు చేసి మార్కెటింగ్ చేసుకోవచ్చు అనే దానిపైన చాలా లోతుగా పాపం వాళ్ళు కష్టపడి నేర్చుకున్నారు చాలా మీ దగ్గర స్కిల్ ఉంది గతంలో మనం మీ తెలుసు చాటలు వేసుకున్నాను చీపలు వేసుకున్నాను ఇవన్నీ కూడా గిరిజన ప్రాంతాల నుంచే వచ్చి అమ్మేవాళ్ళు సంతల్లోగా కొనుగోలు పోయే దళారులు మీకన్నా పది రెట్లు ఎక్కువ సంపాదించుకునేవాళ్ళు కష్టపడి మీరు తయారు చేసిన సరుకు మాత్రం మీకు మీకు సరైన ఆదాయం రాదు వాళ్ళు ఎవరిని అడిగినా కూడా మీకు ఎంత ఆదాయం వస్తుందంటే పాపం కొత్తగా మా ప్రారంభించాం కాబట్టి ఇంకా తెలియడం లేదు ఒక పదివేలు రూపాయలు పెట్టి ఒక కుర్చీ అమ్మాలంటే దాని వెనుక డీజిల్ పెట్రోలు కరెంటు మీ శ్రమ మీకున్న తెలివితేటలు నేర్చుకున్నారు మీరు దానికోసం ప్రభుత్వం నుంచి ఇందాన్నే పిఓ గారు చెప్పారు ఏడు వేల ఐదు వందల రూపాయలతో ఒక్కొక్కరికి ఒక బ్యాగ్ ఇచ్చి సరుకులు ఏ విధంగా తయారు చేయాలో దాని గురించి వస్తువులు ఇచ్చారని వీటన్నిటినీ కూడా రేపటి రోజున మీకు ఆదాయం పెంచడానికి కోసం చేస్తున్న ప్రయత్నం మీరు రోడ్ల గురించి చెప్పారు ఒక రోడ్ రోడ్ వేస్తే సరిపోదు కదా అన్నారు ఒక్కోసారి అది బాగా కలిగిస్తుంది ఎందుకంటే రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి నీతులు చెబుతున్నారా అంటూ కూటమి సర్కార్ ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మా ప్రభుత్వం కంటే ఎక్కువగా కూటమి సర్కార్ అప్పు చేసిందని చెప్పుకొచ్చారు గత వైఎస్ఆర్సీపీ హయాంలో అడ్డుగోలు అప్పులు చేశారంటూ తప్పుడు ప్రచారం చేశారని మండిపడ్డారు మాజీ మంత్రి బుగ్గన తాజాగా హైదరాబాద్ లోని ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడుతూ మా పరిపాలనలో సామాన్య మానవుడు శ్రేయస్సు గురించి ఆలోచించామని సంపద సృష్టిస్తామని చెప్పి కూటమి అధికారంలోకి వచ్చింది అమ్మఒడి విద్యా దీవెన రైతు భరోసాకు నిధులేవి సున్నా వడ్డీ రుణాలు ఇన్పుట్ సబ్సిడీ మత్స్యకార భరోసా ఎందుకు ఇవ్వడం లేదు విద్యార్థులకు ట్యాబులు ఇవ్వడం లేదు ఏపీఎండిసికి తొమ్మిది వేల కోట్లు ఎందుకు కేటాయించారు రాష్ట్రాన్ని అప్పులపాలు పాలు చేసింది కాకుండా నిధులు చెబుతున్నారా ఇప్పుడు సంపద సృష్టి ఏమైంది అప్పుల పరిస్థితి ఏమిటి వైఎస్ఆర్సిపి హయాంలో అడ్డగోలు అప్పులు చేశారంటూ తప్పుడు ప్రచారం చేశారు మా ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వమే ఎక్కువగా అప్పు చేస్తుందని మండిపడ్డారు పైగా గొప్పగా అంటే సంపద సృష్టి కదా మీది రెవెన్యూ రాబడి మొత్తం చూసుకుంటే కేంద్రం నుంచి వచ్చినట్టు కలుపుకొని చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఒక లక్ష యాభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు అంటే ఇంచుమించు ఒక లక్ష యాభై మూడు వేల కోట్లు అనుకోండి వస్తే వీళ్ళది అంతా ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్భై కోట్లు ఇంకా తక్కువ ఎంత తక్కువ ఏడు పాయింట్ ఐదు శాతం తక్కువ ఇంకా చూడండి అంటే మాకంటే తెలివి లేదు మాకంటే పరిపాలన చేత కాదు మళ్ళా మాది ఒకవేళ చేత కానీ పరిపాలన తెలియని ప్రభుత్వం అయితే మాకంటే ఏడున్నర శాతం తక్కువ కదా మీ సంపద సృష్టి మరి మిమ్మల్ని ఏమనల్లా అప్పు మాత్రము అనర్గలంగా పెంచుతున్నారు ఎంత పెంచుతున్నారు అప్పుడు ఆ సంవత్సరము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తే డెబ్బై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు అదే సమయంలో కాలపరిమితులు చూసుకుంటే వీళ్ళు మాత్రము తొంభై వేల ఐదు వందల యాభై ఎనిమిది కోట్లు అంటే పదిహేడు శాతం పైన పెంచినారు ఇంకా చూడండి అప్పేమో పెంచుతరి ఆదాయమేమో తగ్గిస్తరి మీరు మాత్రం అనుభవం అని చెప్పి చెప్తారనమాట పోనీ ఇంత చేసినారు కదా అంటే మీరు ఇంత అప్పు చేస్తారు కదా మాకంటే ఎక్కువ ఏం చేస్తున్నారు ఆ అప్పుతో ఆ డబ్బుతో అంటే మేము డెబ్బై వేల కోట్లు ఆ కాల పరిమితులు చేస్తే మీరు తొంభై వేలు దాటినారు మొత్తం నేను చూసినట్లయితే కానీ ఒక లక్ష నలభై వేల కోట్ల అప్పు వచ్చింది దాదాపు ఎట్లా ఒక లక్ష నలభై వేల కోట్ల అప్పు అసలు ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ మంచి చెడ్డ ఇవన్నీ చూసుకుంటే కానీ ఇంకా ఎక్కువైపోయింది అప్పు కానీ మీరు చూసినట్లయితే మాత్రము ఎందుకంటే మీరేం చేసినారు ఫస్ట్ పదకొండు నెలలకు తొంభై వేల చిల్లర ఆర్బీఐ ద్వారా చేసినారు దాని తర్వాత మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిది వేలు అడ్వాన్సు అంటే ఈ సంవత్సరంది కూడా అడ్వాన్స్లో ఎనిమిది వేల చిల్లర కోట్లు చేసినారు మళ్ళీ ఏప్రిల్ మొదటి వారంలో ఐదు వేల చిల్లర కోట్లు చేసినారు ఈనాటికి చూసుకుంటే ఇంచుమించు అమరావతి అప్పులు బాండ్స్ సివిల్ సప్లైస్ మార్కెట్ అన్నీ చూస్తే ఇంచుమించు ఒక లక్ష నలభై ఏడు వేల ఆరు వందల యాభై ఐదు కోట్లుంది ఎక్కడికి పోయింది డబ్బులోని ఇప్పుడు మేము ఉన్నప్పుడు సామాన్య మానవుని శ్రేయస్సే మాకు కావాలి మా పరిపాలననే సామాన్య మానవుని శ్రేయస్సు మీద ఉండేది రాజశేఖర రెడ్డి గారి ఆలోచన అంతే ఆశయాలంతే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఆశయాలు కూడా అంతే సామాన్య మానవుడు ఎవరైతే ఉన్నాడో ఒక ప్రభుత్వం అనేది ఆసర లేకుంటే నేను బ్రతకలేను అనే ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తికి ధైర్యము మనస్ధైర్యం ఇచ్చేదానికి మా ప్రభుత్వం పరిపాలన ఆ పరిపాలన మేము ఏమంటారు అప్పు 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 అంటారు మాకంటే అప్పు చేస్త మాకు సృష్టి సంపద అంటారు మాకంటే తక్కువైపా పోనీ మాకంటే ఎక్కువ అప్పు చేసి ఎక్కడ పోయిందని ఎందుకంటే ఇప్పుడు చూడండి అప్పట్లో ప్రతి సంవత్సరం క్యాలెండర్ ప్రకారం క్యాలెండర్ తీసుకొని ఒకరోజు ఇటువంటి లోపల సామాన్య మానవునికి ప్రభుత్వ సహాయం వచ్చేసేది ఇప్పుడు చూడండి జగనన్న అమ్మఒడి ఈరోజు తల్లికి వందనం వచ్చిందా ఎవరికన్నా రాలే పాత జగనన్న అమ్మఒడి కూడా రాలే విద్యా దీవెన జగనన్న విద్యా దీవన ఇప్పుడు ఎవరికన్నా వచ్చిందే రాలే పాత విద్యా దీవెన రాలే వసతి దీవెన వచ్చిందే రాలే రైతు భరోసా వచ్చిందే రాలే సున్నా వడ్డీ పంట రుణాలు వచ్చిందా రాలే ఉచిత ఇన్సూరెన్స్ బీమా వచ్చిందే రాలే ఒక ఇన్పుట్ సబ్సిడీ అరాకొర దాంట్లో కూడా రోజు కుట్లాట రాలేదని చెప్పి మత్స్యకార భరోసా వచ్చిందే రాలే సున్నా వడ్డీ పొదుపు సంఘాలకు వచ్చిందా రాలే వైఎస్ఆర్ చేయుత మహిళలకు వచ్చిందే రాలే వైఎస్ఆర్ ఆసరా వచ్చిందే రాలే మరి వైఎస్ఆర్ కాపునేస్తాం ఇది చూడండి కాపునేస్తం కూడా రాలే మళ్ళీ ఎవరైతే ఈరోజు గర్వంగా కులం తరఫున ముందుకు వచ్చిన తర్వాత నేను ఉండేదే ప్రశ్నించేదానికి అని అన్నారు కనీసం దీని మీదండి నేను పార్టీ స్థాపించినదే ప్రశ్నించేదానికి ప్రభుత్వాన్ని అన్నప్పుడు మళ్ళా కాపునేస్తాం ఎందుకు రాలేదు ఇంతవరకు అని ప్రశ్నించాల్సిన బాధ్యత మీ దగ్గర ఉందా లేదండి అందరు సపోర్ట్ అయితే చేసి రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా వైసీపీ సాక్షి చేస్తున్న విషయ ప్రచారంపై స్పందించిన ఈర్షా ప్రతినిధులు మూడు వేల కోట్లతో భూమి కొని ఎవరైనా వ్యాపారం చేయగలరా ఆ ఫిజిబిలిటీ ఉంటుందా మాకు తొంభై తొమ్మిది పైసలకి ఎకరం ఇచ్చారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పాలసీ ప్రకారమే యాభై ఎకరాలకు యాభై లక్షలు ఎకరం చొప్పున మరియు మరో మూడున్నర ఎకరాలు కోటి చొప్పున చెల్లిస్తున్నాం మేము నూట ఎకరాలు కావాలని అడిగినా మాకు తగ్గించే ఇచ్చారు అని తాళ్ళూరి ప్రమోటర్ ఈర్సా క్లస్టర్ తెలియజేసింది ఎవరైనా ఎక్కడైనా ఒక బిజినెస్ని స్టార్ట్ చేయటం మీరు చూసారా ఇది ఏనా దాన్ని ఎలా చేస్తున్నారు అండి కాపులొప్పాడలో కాపులప్పాడలో మీకు ఎకరం యాభై కోట్లు ఉందా వెళ్ళి ఎవరైనా ఐడెంటిఫై చేయొచ్చు ఓకే నెంబర్ వన్ మాకు తొంభై తొమ్మిది సెంటలకు భూమి ఇవ్వలేదు మాకు గవర్నమెంట్ రేట్ ప్రకారం ఓపెన్ గా చెప్పాలంటే మేము యాభై లక్షలు రిక్వెస్ట్ చేసాం ఎకరాన్ని యాభై లక్షలకు ఇస్తామని చెప్పారు అలాగే ఆ మూడున్నర ఎకరాలు ఏదైతే ఉందో ఆఫీస్ ప్లేస్ బిల్డ్ చేయడానికి వేర్ వీఆర్ గోయింగ్ టు క్రియేట్ టూ థౌజండ్ ఎంప్లాయ్మెంట్ దాని దానికి దానికి కోటి రూపాయల ఎకరం చొప్పున ఇస్తామని చెప్పారు అక్కడ మరి కి నైన్టీ నైన్ కి ఇచ్చారు మరి అక్కడ కన్ఫ్యూజన్ ఏంటో తెలియదు అదొకటి బ్యాడ్ రైట్ పాయింట్ కాదు నెంబర్ వన్ నెంబర్ టూ డేటా సెంటర్ కి అరవై ఎక హారిజాంటల్ హైపర్ స్కేల్ డేటా సెంటర్స్ కి ఇంకా యాభై ఎకరాలు కూడా తక్కువే నూట యాభై మీరు ఎక్కడ చూస్తే నూట యాభై నుంచి రెండు వందల ఎకరాలు వంద ఎకరాలు కూడా ఇచ్చేస్తూ ఉంటారు ఎందుకంటే ఎంత స్పేస్లో అది కడితే దాని ఆపరేషన్ కాస్ట్ అంత తగ్గుద్ది ఆపెక్స్ అందుకని మేము మోర్ రిక్వెస్ట్ చేసినా మాకు ఇచ్చారు ఇవన్నీ తెలియకుండా ఎటువంటి ఫ్యాక్స్ చెక్స్ చేసుకోకుండా ఇలాగ దుష్ప్రచారం చేయటం ఈ స్టేట్కి మంచిది కాదు ఈ స్టేట్కి వచ్చే ప్రతి కంపెనీని వెనక్కి పంపించే ఉద్దేశంతో ఉంది తప్పించి ఏది పాజిటివ్గా చేసినట్టు అనిపించటం లేదు ఎవరికైనా ఏదైనా క్వశ్చన్స్ ఉంటే పిలిసి ఎవరైతే అక్కడ ఉన్నారో దాన్ని ఒకళ్ళేమో దానికి వెబ్సైట్ లేదని అది తెలుసుకోకుండా ఇంకోళ్ళేమో ఈమెయిల్ పంపిస్తే ఎన్ని దిస్ దిస్ ఆర్ నాట్ ఫ్యాక్ట్స్ ఇఫ్ దే వాంట్ ఎనీ ఫ్యాక్ట్స్ వీఆర్ రెడీ వీఆర్ హియర్ We want to face all the questions. సంగారెడ్డి జిల్లా నారాయణకేడ్ ఖేడ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో దాడులు నిర్వహించి అక్రమంగా గంజా సరఫరా చేస్తున్న అభ్యంద శివారు కింది తాండాకి చెందిన నేనావాద్ సంతోష్ ను అదుపులోకి తీసుకొని అతని వద్ద నుండి ఎనిమిది వందల గ్రాముల ఎండు గంజాయిని రెండు మొబైల్ ఫోన్లను ఒక బల్జాజ్ పల్సర్ ను స్వాధీన పరుచుకొని నారాయణ ఖేడ్ ఎక్సైజ్ స్టేషన్ కి తరలించారు మరో కేసులో అక్రమంగా గంజాయి పంటను సాగు చేస్తున్న అభ్యంద శివార్ కింది తండాకు చెందిన

मालिक अधुरो ई सर हर आर पट

విశాఖ జిల్లా గాజువాక మండలం ఏపీఐఐసి ఐలా పారిశ్రామిక వాడలో మరో నూతన ఆహార పరిశ్రమ ఎఫ్ బ్లాక్ లో ఈ రోజు ప్రారంభమైంది ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ లిమిటెడ్ బ్రాహ్మణ సంక్షేమ సంస్థకు అనుబంధంగా సుచి ఫుడ్స్ ప్రొడక్ట్స్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐలా కమిషనర్ ఏ కిషోర్ హాజరయ్యారు ఈ సంస్థ గురించి కమిషనర్ మాట్లాడి అనంతరం రిబ్బన్ కట్ చేసి మిషన్ స్విచ్ ఆన్ చేసి సంస్థను ప్రారంభించారు తదుపరి సుచి ప్రొడక్ట్స్ సిఈఓ ఈ సంస్థ గురించి వివరాలను తెలియజేయడం ఆయన మాటల్లోనే విందాం సభ్యులకు మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ వారు స్థాపించిన పెట్టిన సుచి ఫుడ్ ప్రొడక్ట్స్ కార్యక్రమం రావడం జరిగింది సో మనం ప్రభుత్వం వారు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ సొసైటీ ఏమున్నా కానీ సామాజిక ఏ సామాజిక వర్గానికైనా పెద్దపేట వేస్తున్నారు అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ కోఆపరే గ్రామీణ కోఆపరేటివ్ సొసైటీ క్రేట్ సొసైటీ వారు ఎన్నో పథకాలని పెట్టడం జరిగింది అది చాలా సంతోషకరమైన విషయం అందులో ఉద్దేశించి ఈరోజు సుచి ప్రొడక్ట్స్ సుచి ఫుడ్ ప్రొడక్ట్స్ స్థాపించడం జరిగింది సో అది ఆటో నగర్లో లేకపోవడం ఇప్పుడు ఫుడ్ ప్రొడక్ట్స్ కూడా ఆటోనగర్లోకి రావడం చాలా సంతోషకరం అలాగే మా సహకారం ప్రతి కోఆపరేటివ్ సొసైటీస్కి అలాగే ముఖ్యంగా ఇప్పుడు ఉన్న బ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీస్కి ఇక్కడ ఉంటుందని తెలియజేస్తూ అందరికి థ్యాంక్స్ చెప్తూ కూడా అప్డేట్స్ నమస్తే